ఒక రైతు మరో వ్యక్తితో కలిసి బైక్పై పొలం వైపు వెళ్తున్నాడు. ఆ గట్టు దారిలో ఒక పులి వారికి కనిపించింది. దీంతో వారిద్దరూ అప్రమత్తమయ్యారు. పులి తమ వైపు వస్తుండడాన్ని గమనించారు. అక్కడి నుంచి వెనక్కు వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఇది చూసిన ఆ పులి చాలా రిలాక్స్డ్గా ఆ దారిపై సేదదీరింది. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఉత్తరప్రదేశ్లోని ఫిలిబిత్ జిల్లాలో ఈ ఘటన జరిగింది. ఒక రైతు మరో వ్యక్తితో కలిసి బైక్పై పొలం మార్గంలో వెళ్తున్నాడు. కొన్ని అడుగుల దూరంలో గడ్డి పొదల్లో దాగిన పులి మెల్లగా బయటకొచ్చింది. ఆ ఇద్దరిని చూసి వారి వైపు కదిలింది. బైక్పై కూర్చున్న రైతు ప్రమాదాన్ని పసిగట్టాడు. వెనక్కి వెళ్లేందుకు బైక్ను తిప్పాడు. కాగా బైక్పై అక్కడి నుంచి వెళ్లేందుకు సిద్ధమైన వారిద్దరినీ ఆ పులి చూసింది. తనకు కూడా వారి వల్ల ఎలాంటి ప్రమాదమూ లేదని అది భావించింది. దీంతో ఆ ఇద్దరిని వెంబడించడాన్ని మానుకుంది. చాలా ప్రశాంతంగా పొలం గట్టు మార్గంపై కూర్చుంది. ఒక వ్యక్తి రికార్డు చేసిన ఈ వీడియో క్లిప్ను ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అధికారి పర్వీన్ కస్వాన్ ఎక్స్లో షేర్ చేశారు. రైతు పులి ఎదురుపడ్డారు, సహజీవనం ఇలాగే ఉంటుంది అని క్యాప్షన్ ఇచ్చారు. మరోవైపు ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. నెటిజన్లు భిన్నంగా స్పందించారు. అదృష్టవశాత్తు ఆ వ్యక్తులకు ఏమీ జరగలేదని ఒకరు, ఆ రైతు గురించి పులికి తెలుసుంటుందని అందుకే వారిని వెంబడించలేదని మరొకరు అన్నారు. ఆ వ్యక్తులు వెనుదిరగడంతో వారి నుంచి ప్రమాదం లేదని భావించిన ఆ పులి ప్రశాంతమైందని మరొకరు అభిప్రాయపడ్డారు.